పది గ్రాముల బంగారం ధర మళ్లీ ఎనభై వేల రూపాయల కన్నా తక్కువకు పడిపోయింది. పసిడి ధరలు భారీగా తగ్గడానికి ప్రధానంగా అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక పరిస్థితులని ప్రధానంగా చెప్పవచ్చు. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అమెరికాలో అధ్యక్ష ఎన్నికలే ముఖ్యంగా ప్రభావితం చేశాయని చెప్పవచ్చు. ఎందుకంటే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బంగారం ధరలు తగ్గుతూనే ఉన్నాయి. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అమెరికా డాలర్ బలపడడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అమెరికా డాలర్ ధర ఎనభై నాలుగు రూపాయలు దాటింది. ఇది చరిత్రలోనే అత్యధిక స్థాయిగా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో మనం బంగారాన్ని దిగుమతి చేసుకున్నప్పుడు ఎక్కువ మొత్తంలో డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అందుకే బంగారం ధరలు పెరుగుతున్నాయి. అదేవిధంగా బంగారం ధరలు పెరగడానికి మరొక ప్రధాన కారణం అమెరికాలో బంగారం ధరలు తగ్గడం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అమెరికాలో ఒక హౌస్ బంగారం ధర ఇరవై ఏడు వందల డాలర్ల దిగువన ట్రేడ్ అవుతుంది. ఇది కూడా బంగారం ధరలు తగ్గడానికి ఒక కారణం. బంగారం ధరలు తగ్గడానికి ఇంకొక ప్రధాన కారణం అమెరికాలో ఫిబ్రవరిలో డొనాల్డ్ ట్రంప్ పరిపాలన ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో బిట్ కాయిన్ అదేవిధంగా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్లు పెద్ద మొత్తంలో ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో తమ పెట్టుబడును బంగారం నుంచి ఇన్వెస్టర్లు తరలించే అవకాశం ఉంటుంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా బంగారం ధర తగ్గే అవకాశం ఉంది. దీనికి తోడు చైనా ప్రస్తుతం ఉద్దీపన ప్యాకేజీని ప్రకటించింది. ఇందులో భాగంగా తమ దేశంలో ఉన్న పారిశ్రామిక ఉత్పత్తులను పెంచడానికి అనేక రాయితీలను కల్పించింది. ఫలితంగా చైనా తీసుకున్న ఈ చర్య కారణంగా చైనా స్టాక్ మార్కెట్లో సైతం పాజిటివ్గా స్పందించాయి. ఈ నేపథ్యంలో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను చైనా వైపు తరలించే అవకాశం ఉంటుంది. దీంతో బంగారం ధర తగ్గే అవకాశం ఉంది.